నమస్తే, నేను రవిశంకర్ బిళ్ళ. సమకాలీన అంశాలు అలాగే రాజకీయ, ఆర్థిక, సామాజిక అంశాలపై సమగ్ర విశ్లేషణ అందించే నమస్తే నాగేశ్వర్ కార్యక్రమానికి స్వాగతం. ప్రొఫెసర్ గారు మనతో జాయిన్ అయ్యారు. నమస్తే నాగేశ్వర్ గారు. ఢిల్లీ ఎన్నికలు ఈ నెల 5న జరగబోతూ ఉన్నాయి సార్. pawan kalyan ఈ ఢిల్లీ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారు అన్నది మనకున్న సమాచారం. సో మహారాష్ట్ర ఎన్నికల్లో చూసాం మనం, తెలుగు వారు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో pawan kalyan అక్కడ ప్రచారం చేశారు. సో మహారాష్ట్ర ఫలితాలు వచ్చిన వెంటనే pawan ఎక్కడ అడుగు పెడితే అక్కడ ఫలితం అలా ఉంటుంది అని చెప్పి చాలామంది జనసేన నాయకులు కూడా కామెంట్ చేసిన పరిస్థితి. సో pawan kalyanని ప్రత్యేకంగా భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో ప్రచారానికి ఎందుకు అంత ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నట్టు?
అంటే ఇప్పుడు నాకున్న సమాచారం కూడా బహుశా ఈ 1 or 2 డేస్లో pawan kalyan ఢిల్లీలోని తెలుగు వాళ్ళు ఉండేటువంటి రామకృష్ణాపురం ఇలాంటి ప్రాంతాలు ఉన్నాయి. సిగ్నిఫికెంట్గా తెలుగు కమ్యూనిటీ ఉన్న ప్రాంతం. వాస్తవంగా మీకు ఢిల్లీ జనాభాలో పూర్వాంచలీస్ అంటే ఉత్తరప్రదేశ్, బీహార్ నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువ. తెలుగు వాళ్ళు రిలేటివ్లీ వాళ్ళతో కంపేర్ చేస్తే తక్కువే. కానీ బీజేపీకి ఇప్పుడు ఢిల్లీ అనేది అత్యంత ప్రతిష్టాత్మకమైపోయింది. ఎందుకంటే నా గుర్తు దాదాపు 27 years అయిందనుకుంటాను గెలవక బీజేపీ. అంటే 15 ఏళ్ల పాటు
అప్పు అంతకుముందు కాంగ్రెస్
షీలా దీక్షిత్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ తర్వాత ఇప్పుడు దాదాపు 11-12 ఏళ్ళుగా ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలో ఉంది. అంటే నియర్లీ 27 years ఢిల్లీలో బీజేపీకి అధికారం లేదు. దేశంలో గత 10 ఏళ్ళుగా తిరుగులేని విజయాన్ని సాధిస్తున్న భారతీయ జనతా పార్టీకి ఢిల్లీ మాత్రం మింగుడు పడలేదు.
దేశ రాజధానిలో మాత్రం పవర్ లేదు.
సో అక్కడ అందువల్ల ఇంగ్లీష్లో ఒక ఈడియం ఉంటుంది, లీవ్ నో స్టోన్ అన్టర్న్డ్ అని. అంటే ఏ చిన్న అవకాశాన్ని కూడా వదులుకోదలుచుకోలేదు. అందుకే ఇప్పుడు ఢిల్లీలో ఉన్న స్లమ్స్ పైన పెద్ద ఎత్తున ఫోకస్ పెట్టారు. ఎందుకంటే ఈ స్లమ్స్ అంతా ఆమ్ ఆద్మీ పార్టీకి బలమైన స్థావరం. ఎందుకంటే ఆమ్ ఆద్మీ పార్టీ సంక్షేమ ఎజెండా, వాళ్ళకు education, health, water, power, transport ఈ 5 కీలకమైన సర్వీసెస్ను చౌకగా ఉచితంగా అందించడం వల్ల ఆ సెక్షన్స్లో ఒక బలమైన భూమిక ఉంది. వాస్తవంగా ఆమ్ ఆద్మీ పార్టీ ఏర్పాటు కూడా ఈ స్లమ్స్లో పనిచేసిన అనేక స్వచ్ఛంద సంస్థలు ఆ ఏర్పాట్లు కూడా కీలక భూమిక పోషించారు. ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ పార్టీ పెట్టకముందు I think Parivartan అనుకుంటా, ఆయనది ఒక ఎన్జిఓ ఉండే. ఆ ఎన్జిఓ కూడా నీకు ఈ స్లమ్స్లోనే బాగా పనిచేసింది. అక్కడ రేషన్ కార్డులు ఇప్పించడం నుంచి మొదలుకొని చాలా పనులు చేశారు, రైట్ ఇన్ఫర్మేషన్ ఆయుధంగా ఉపయోగించుకుని. అందువల్ల బిఫోర్ ఆమ్ ఆద్మీ పార్టీ ఏర్పాటు కూడా సివిల్ సొసైటీ యాక్టివిజం భూమికగా ఉంది ఆప్ ఏర్పాటులో. ఆ సివిల్ సొసైటీ యాక్టివిజం కూడా ఈ స్లమ్స్లో ఒక కీలక పాత్ర పోషించారు. అందువల్ల హిస్టారికల్గా ఆమ్ ఆద్మీ పార్టీకి స్లమ్స్లో బలం. ఇప్పుడు అక్కడికి కూడా ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ ఎదిరించడానికి అనాథరైజ్ స్లమ్స్ను ముట్టుకోము అంటూ కేంద్ర హోంమంత్రి అమిత్ షా వెళ్ళి ప్రామిస్ చేయాల్సి వచ్చింది. అలాగే ఈసారి సెలబ్రిటీలను పెద్ద పెద్ద వాళ్ళని కూడా పక్కకు పెట్టేసి క్షేత్రస్థాయిలో ఎవరు ఉన్నారు అని గమనించి వాళ్ళకి టికెట్లు ఇచ్చారు. ఢిల్లీ అంటే విఐపీలకు టికెట్లు అనే యాంగిల్లో కాకుండా ఇలా ప్రతి అంశంలోనూ ఆర్ఎస్ఎస్కు చెందిన భారీ సంఖ్యలో కార్యకర్తలు ఢిల్లీలో పెద్ద ఎత్తున పనిచేస్తున్నారు, ఇతర ప్రాంతాల నుంచి కూడా వెళ్ళి. సో ఈ పూర్వాంచలీస్ కూడా ఆమ్ ఆద్మీ పార్టీకి ఒక స్ట్రాంగ్ సెక్షన్. బీజేపీకి ప్రధానంగా ఈ పంజాబీ ఎలీట్ ఉంటారు. అంటే పంజాబీ వారు ప్రధానంగా బీజేపీకి అంతకుముందు జనసంఘ కాలం నుంచి కూడా పంజాబీ మైగ్రెంట్స్ టు ఢిల్లీ అనేది ప్రధానమైన సపోర్ట్ బేస్. ఇప్పుడు ఆ సపోర్ట్ బేస్ను దాటి ఆమ్ ఆద్మీ పార్టీకి బలమైన సపోర్ట్ బేస్గా ఉన్న పూర్వాంచలీస్, దళిత్స్ అంటే ఈ వర్గాలను ఎంటర్ కావటానికి పెద్ద ప్రయత్నం చేస్తుంది. దళిత్ ఓటర్లలో తీసుకుంటే ఈవెన్ 1993 అంటే లాస్ట్ టైం బీజేపీ గెలిచింది, అప్పుడు కూడా 10 ఎస్సీ రిజర్వ్ సీట్లో 9 బీజేపీ ఓడిపోయింది. అంటే ఢిల్లీలో బీజేపీ అధికారంలోకి వచ్చిన సమయంలో కూడా 90% of the reserved constituency BJP ఓడిపోయింది. అంటే ఎంత బలహీనంగా ఉందో దళిత్ ఓటర్లలో మీకు ఒక ఉదాహరణ. అందువల్ల ఈసారి ఆ పూర్వాంచలి voters, Dalit voters, Delhi slum voters ఇలా ఏ చిన్న సెక్షన్ కూడా బీజేపీ వదలదలుచుకోలేదు. ఎందుకంటే చాలా మెటిక్యులస్గా అట్లీస్ట్ ఆమ్ ఆద్మీ పార్టీని ఢిల్లీలో ఓడించలేకపోయినా వాళ్ళ బలాన్ని సబ్స్టాన్షియల్గా తగ్గించాలి. ఎందుకంటే 2015లో 70 అసెంబ్లీ సీట్లున్న ఢిల్లీలో 67, 70లో 67 ఆమ్ ఆద్మీ పార్టీకి వచ్చింది. మొన్న 2020లో 62 వచ్చాయి. ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఢిల్లీలో ఉన్న లోక్సభ సీట్లలో మొత్తం బీజేపీ స్వీప్ చేస్తుంది. అలాంటిది ఇక్కడ మాత్రం అసెంబ్లీ మాత్రం కొరకరాని కొయ్యగా మారిపోయింది. అందువల్ల ఈ పరిస్థితిని, ఈ కాంట్రడిక్టరీ సిచ్యువేషన్ మార్చాలి అనేది బీజేపీ ఒక మామూలు ఎఫర్ట్ పెట్టడం లేదు. ఢిల్లీలో ఓడించగలిగితే ఓడించాలి, లేకపోతే అట్లీస్ట్ మీకు కనీసం మార్జిన్ తగ్గించాలి. అందుకే కేజ్రీవాల్ను అరెస్టులు చేశారు, మీకు ఉప ముఖ్యమంత్రిని అరెస్ట్ చేశారు, మినిస్టర్లను సత్యేంద్ర జైన్ లాంటి వాళ్ళని తీసుకెళ్ళి లోపలేశారు, సంజయ్ సింగ్ పార్టీ రాజ్యసభ సభ్యుడు వేశారు, పార్టీలో నెంబర్ 2 డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మనీష్ సిసోడియా అయితే ఏడాదిన్నర పైగా జైల్లోనే పెట్టారు. స్వతహా ఆప్ చెందిన నాయకుల్ని లాగేస్తున్నారు రకరకాల ప్రలోభాలతో, ప్రభావాలతో. స్వాతి మాలివాల్ ఢిల్లీ ఉమెన్స్ కమిషన్ చైర్మన్ ఉంటే ఆప్ చెందిన రాజ్యసభ సభ్యురాలు, ఆమెను నిన్న 2 రోజుల క్రితం అనుకుంటాను వెళ్ళి ఆమె కేజ్రీవాల్ ఇంటి ముందు పెద్ద ఎత్తున చెత్త తీసొచ్చింది, కొన్ని టన్నుల చెత్త తీసుకెళ్ళి. ఆమె బీజేపీలో చేరలే, అంటే ఆపుల్ని ఉంటూ ఆపును భ్రష్టు పట్టించాలి అనే వ్యూహంలో బీజేపీ డైరెక్షన్లో పనిచేస్తుంది. అసలు ఆప్లో దాదాపు నెంబర్ టాప్ లీడర్లుగా ఉన్న కైలాష్ గెలాట్ ఎస్సీ నాయకుడు, అతన్ని మంత్రి, అప్పుడు అతీషిని రిపబ్లిక్ డే 15th August రోజు జెండా ఎగరేయాలని kejriwal నిర్ణయిస్తే జైల్లో ఉండి లెఫ్టినెంట్ గవర్నర్ అతీషికి ఇవ్వకుండా కైలాష్ గెలాట్కు జెండా ఎగరేసే అవకాశం ఇచ్చారు ప్రభుత్వం తరఫున. ఆ సీనియర్ మంత్రిని కూడా లాగేశారు. నిన్న 7 ఎమ్మెల్యేలు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు లాగేశారు. ఇలా ఏ అవకాశాన్ని బీజేపీ వదులుకోవడం లేదు. ఈ కాంటెక్స్ట్లో మనం చూడాలి, pawan kalyan కాంటెక్స్ట్ కాదు అది, ఢిల్లీ కాంటెక్స్ట్లో ఏ అవకాశాన్ని వదులుకోదలుచుకోలేదు. అందులో pawan kalyan చాలా ఇమేజ్ ఉన్న నాయకుడు. సో pawan kalyan ఒక పొలిటీషియన్గానే కాదు, ఒక సినిమా హీరోగా pawan కళ్యాణ్కు ఉన్నటువంటి ఇమేజ్ ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లో మీరు గమనిస్తే 2024 ఎన్నికల తర్వాత గ్రాఫ్ పెరిగిన నాయకుడు ఎవరు అని మీరు లెక్క తీయండి, pawan kalyan వస్తాడు. మీకు chandrababu నాయుడు కొత్తగా గ్రాఫ్ ఏం పెరగలేదు. 2024లో వచ్చిన బలము పలుకుబడి అలాగే ఉంది. ఏమన్నా ఉంటే కాస్త అసంతృప్తి అక్కడ ఇక్కడ ఉండొచ్చు, సూపర్ 6 పైన కావచ్చు, జగన్మోహన్ రెడ్డి చేసిన అకృత్యాలను కారణమైన వారిని సరిగా శిక్షించడం లేదని కావచ్చు, ఇలా రకరకాల అసంతృప్తి ఉండొచ్చు ఎమ్మెల్యేల పనితీరు పట్ల. కానీ అదనంగా గ్రాఫ్ పెరిగింది ఏం లేదు. లోకేష్ కూడా అదనంగా గ్రాఫ్ పెరగలేదు. ఇవన్నీ 2024 ఎన్నికలకే పెరిగింది. జగన్మోహన్ రెడ్డికి ఇప్పటికిప్పుడు ఏమీ పెద్ద ఎత్తున గ్రాఫ్ పెరగలేదు. మీరు గమనించండి, 2024 ఎలక్షన్ల తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కాస్త గ్రాఫ్ సిగ్నిఫికెంట్గా పెరిగినట్టు కనిపిస్తున్న నాయకుడు Pawan Kalyan. Pawan Kalyan is the star of Andhra politics ఇప్పుడు. సో అందువల్ల బీజేపీకి అత్యంత సన్నిహితంగా ఉన్నాడు, బీజేపీ భాష మాట్లాడుతున్నాడు, బీజేపీకి ఒక రకంగా బీజేపీ నాయకుడుగా మాట్లాడుతున్నాడు ఐడియాలజికల్గా. అందువల్ల BJP is investing in Pawan Kalyan. Pawan Kalyan పైన బీజేపీకి చాలా నమ్మకాలు ఉన్నాయి, విశ్వాసాలు ఉన్నాయి, ఆశలు కూడా ఉన్నాయి. అందుకే మీకు తెలుగు వాళ్ళు ఉన్న ప్రాంతాలు, మహారాష్ట్రలో షోలాపూర్ ఈ ప్రాంతంలో pawan kalyan ప్రచారం చేశాడు. ఇక pawan kalyan ప్రచారం చేసిన చోటల్లా గెలుస్తాడు అనేది జన సైనికులు ఆనందంగా చెప్పుకోవచ్చు, తప్పేం లేదు వాళ్ళ నాయకుడి గురించి. కానీ అది too much of an argument. ఎందుకంటే మహారాష్ట్రలో బీజేపీ వల్ల గెలుస్తారు, ఫడ్నవీస్ వల్ల కాక pawan kalyan వల్ల గెలుస్తారంటే ఎట్లా? pawan kalyan ఒక పాత్ర పోషిస్తాడంతే. ఇప్పుడు ఢిల్లీలో రేపు ఓడిపోతుంది pawan kalyan తప్ప, అంటే pawan kalyan పోయిన చోటు ఓడిపోతాడని ఆయన మీద రాలేద్దామా? సో మనం ఎన్నికల తర్వాత క్రెడిట్ ఇవ్వడం ఈజీ, మన ఎన్నికలకు ముందు క్రెడిట్ చెప్తే డెబిట్ కూడా అవుతుంది. రేపు ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ భారీ విజయం సాధించింది అనుకోండి, pawan kalyan వైఫల్యం అని చెప్దామా? ఓడిపోతే pawan kalyan వైఫల్యము కాదు, గెలిస్తే pawan kalyan వల్లనే గెలిచారనేది కరెక్ట్ కాదు. గెలిస్తే బీజేపీ వల్ల గెలుస్తారు, ఆర్ఎస్ఎస్ వల్ల గెలుస్తారు, మోడీ వల్ల గెలుస్తారు. అందులో అనేక పాత్రలు అనేక మంది పోషిస్తారు, అందులో ఒక పాత్రగా pawan kalyan కూడా పోషిస్తారు.
ఎన్డీఏలో చాలా పార్టీలు ఉన్నాయి కదా సార్, జస్ట్ 2 సీట్సే జనసేన పార్టీకి ఉన్నది ఎంపీలు.
అంటే ఇంకా అలా chandrababu నాయుడు ఉన్నారు, nitish kumar ఉన్నారు, ఇలాంటి వాళ్ళు కాకుండా.
అంటే 2 ఎంపీ సీట్లు ఉన్నాయి, 20 ఎంపీ సీట్లు. అదంటే ఎవరి వల్ల అక్కడ ప్రయోజనం ఉంటుంది అంటే వాళ్ళను ప్రచారంలో వాడతారు. సో ప్రచారంలో వాడటానికి ఎవరి వల్ల ఎక్కువ లాభం ఉంటే వాళ్ళతో వాడతారు. అంటే 2 సీట్లు ఉన్న వాళ్ళని వాడడము, 20 సీట్లు ఉన్న వాళ్ళని వాడకపోవడం అంటుంటుందా? నీకు అది ప్రాతిపదిక కాదు కదా. అట్లా అంటే మరి యోగి ఆదిత్యనాథ్ను వాడుతున్నారు, రాజస్థాన్ ముఖ్యమంత్రి వాడతలేరంటే ఎవరిని ఉపయోగిస్తే ప్రజలపైన ఓటర్లపైన ప్రభావం ఉంటుంది అనే యాంగిల్లో వస్తారు. nitish kumarలు chandrababu నాయుడు మొత్తం మంది దిగితే బీజేపీకి రివర్స్ కూడా అవుతుంది. చూడండి నన్ను ఓడించడానికి కట్టకట్టుకొని అందరు వస్తున్నారని చెప్పి కేజ్రీవాల్ రివర్స్లో కొడతాడు. అందువల్ల బీజేపీ వ్యూహాత్మకంగా ఎవరికి ఇవ్వాలని మన ప్రతిదాన్ని చూడు, nitish kumar పిలవలేదు, chandrababu నాయుడు పిలవలేదు, అందుకే pawan kalyan అది అలా ఎగ్జాగరేట్ చేయకూడదు రాజకీయాలు.
అదే సార్, అంటే సెలబ్రిటీ స్టేటస్ ఉంది కాబట్టి, క్రౌడ్ పుల్లర్ కాబట్టి.
pawan kalyan పాత్ర pawan kalyanకి ఉన్న పాత్ర pawan kalyanకి ఉంది. pawan kalyan పిలుస్తున్నారు, దాన్ని chandrababu నాయుడు పిలవలేదు, pawan kalyan పిలుస్తా అంటే chandrababu నాయుడు దండగా అని ఈ కంక్లూజన్లకు రావడం అనేది అర్థం లేని పని. ఎవరిని ఎక్కడ ఉపయోగించుకోవాలో అక్కడ ఉపయోగించుకుంటారు. ఇప్పుడు ఎన్డీఏ మిత్రపక్షాలు చెందిన ముఖ్యమంత్రులు అందరినీ పిలిస్తే ఇంకో రాంగ్ మెసేజ్ కూడా పోతుంది కదా.
pawan kalyan విషయంలో ప్రత్యేకంగా.
అంటే బీజేపీ సొంతగా గెలవలేని పరిస్థితిలో ఉంది, అందుకొరకే తన మిత్రపక్షాల ముఖ్యమంత్రులందరినీ పట్టుకొస్తుంది అనేది ఒక నెరేటివ్ బిల్డ్ చేస్తాడు కేజ్రీవాల్. అది బీజేపీకి నష్టం కదా. అసలు బీజేపీకి pawan kalyan వల్ల ఎక్కువ లాభమా, chandrababu నాయుడు వల్ల ఎక్కువ లాభమా అనే యాంగిల్ చూడరు. ఓవరాల్గా ఇప్పుడు nitish kumar, chandrababu నాయుడు వీళ్ళందరూ వస్తే ఖచ్చితంగా అది కేజ్రీవాల్కి ఆయుధం అవుతుంది. చూడు చాతకాదని తేలిపోయింది బీజేపీకి, మోడీ అమిత్ షా दोनों मिलकर आए तो मेरे को नहीं हार सकते, इसीलिए देखो पाटना से nitish kumar को बुलाया, अमरावती से chandrababu नायडू को बुलाया, मेरे को हराने के लिए देखिए कितना लोग आ रहे, क्या क्या मोदी जी को क्या उन्होंने अकेला नहीं आ सकते क्या అని మొదలు పెడతారు కేజ్రీవాల్. అందువల్ల ఆ యాంగిల్లో చూస్తారు మన ప్రధాన్ని Pawan Kalyan Chandrababu Naidu comparison, Pawan Kalyan Lokesh comparison, ఇలా సూపర్ఫిషియల్గా పాలిటిక్స్ ఎప్పుడు అనలైజ్ చేయకూడదు. పాలిటిక్స్లో డెప్త్ ఉంటుంది. chandrababu నాయుడు కాకుండా pawan kalyanను పిలవడంలో ఉద్దేశం chandrababu నాయుడు తక్కువ pawan kalyan ఎక్కువ అని కాదు. ఎవరిని పిలిస్తే తమ నరేటివ్కి ఉపయోగపడుతుంది, తమ నరేటివ్కు నష్టం కాకుండా ఓటర్లను ఆకర్షించే వాళ్ళని పిలుస్తారు. అందువల్ల it's not a comparison between Pawan Kalyan and Chandrababu Naidu.